బేసికల్లీ మన ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ని మనం బాగా దగ్గరగా అబ్జర్వ్ చేస్తే రెండు రకాల పొలిటీషియన్స్ తేలుతారండి. ఒకటి ట్రెడిషనల్ పాలిటిక్స్, అంటే ప్రజలకు మంచి చేయటము, రాజకీయాలు చేయటము, పార్టీని అభివృద్ధి చేసుకోవటము, కార్యకర్తల్ని కాపాడటము, పాలసీస్ని ప్రాపర్గా డెవలప్ చేయటము, ఇటువంటివి. రెండో రకం పాలిటిక్స్ ఏంటంటే జస్ట్ షో బాంబులు గళ్ళు. అంటే వీళ్ళు ఏంటంటే పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదో ఒక పుస్తకం కాదా, ఎడిటింగ్ లేకుండా డ్రాఫ్ట్, ఒక చక్కగా ఏ తప్పులు లేకుండా ఒక పుస్తకం ఎలా ఉంటుందో అలా వీళ్ళ జీవితాలు ఉంటాయి. తప్పులే కనపడవు, వాళ్ళ మాటల్లో తప్పులు ఉండవు, వాళ్ళ చేతుల్లో తప్పులు ఉండవు, ఏది మాట్లాడినా ఓవర్గా. అంటే వీళ్ళ ఎజెండా ఆబ్జెక్టివ్ ఏంటంటే ఒక ప్రతీకార చర్య, ఒక అసూయ, ఒక జనాలను అంటే ఒక అది ఒక రకమైన ఫీలింగ్ అండి. ఎట్లంటే మన చుట్టూ ఒక 100 మంది 1000 మంది చేరితే మనకు అదొక ఇట్లా నేనే దేవుణ్ణి అన్న ఒక ఫీలింగ్ వస్తుంది చూసారా, అటువంటి ఫీలింగ్ నింపేసుకొని అటువంటి ఫీలింగ్తో రాజకీయాలు చేస్తూ రకరకాల ఫ్యాక్టర్స్ని వాడుకుంటారు, మతాన్ని, అభిమానుల్ని, ఇటువంటి మాట్లాడుకునేవాడు, ఇట్లాంటి వాడుకునే చాలా మంది నాయకులు ఉన్నారు. నిజానికి అతను వచ్చే వరకు కూడా తన అభిమానులు కూడా మా నాయకుడు వస్తున్నాడు, మా నాయకుడు వస్తున్నాడు అని అనుకున్న వాళ్ళు కూడా ఇవాళ ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు ఏంటి, అతని నడక, అతని మాట, అతని తీరు మొత్తం ఒక నాటకీయంగా ఉంటది. అంతా ఏదో ఒక తెచ్చిపెట్టిన ఒక it's all packed, ఒక ప్యాక్డ్ ప్యాకేజ్ లాగా నడుస్తూ ఉంటాడు, ఎందుకు అలా అనేది చాలా మంది నా ముందర కూడా రైజ్ చేసిన క్వశ్చన్. బట్ దానికి ఆన్సర్స్ మీలో చూస్తున్న మీ అందరికీ తెలుసు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవాల్సిన అత్యంత విలువైన సందేశం ఒకటి ఉండండి. నిన్న పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మాట్లాడుతా గవర్నర్ గారికి క్షమాపణ చెప్పాడు. ఆయన క్షమాపణ చెప్పాల్సిన విషయం వేరేదైతే ఆయన చెప్పిన విషయం వేరేది. ప్రజాస్వామ్యబద్ధంగా ఒక అపోజిషన్ పార్టీ వచ్చి పోడియం దగ్గరికి తమ అజిటేషన్ తెలియజేస్తే, సార్ గవర్నర్ గారు క్షమించండి, వాళ్ళ తరఫున నేను క్షమించండి, వైసీపీ వారి తరఫున నన్ను క్షమించండి సార్, వైసీపీ తరఫున మీరు మిమ్మల్ని ఎందుకు సార్ క్షమించాలి, మీరేమైనా కార్యకర్తనా వైసీపీలో, మీరేమైనా జగన్మోహన్ రెడ్డి గారికి పిఏనా, మీరేమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సభలో రిప్రజెంటేటివా, లేదా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారా? ఒక మనిషి ప్రతిపక్ష పాత్ర నేనే, అధికార పక్ష పాత్ర నేనే అని అనటము నాకు తెలిసి భారతదేశ చరిత్రలోనే మొదటి వ్యక్తి ఇతను. అంటే రాజకీయాల పట్ల ఏమాత్రం అవగాహన లేకుండా మాట్లాడే నాయకుల్లో టాప్ 10 తీస్తే ఈయన టాప్ స్లాట్కి వచ్చేస్తాడు. ఆ కాషాయ వస్త్రాలు వేసుకొని పకత్తు రాజకీయాలు చేసుకుంటూ ఆయన నిన్న ఆద్యంతం ఆయన ప్రసంగం మొత్తం కంప్లీట్గా పాలిటిక్సే. ఇక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే, ఇదే రాజశేఖర్ రెడ్డి గారు అయితే మీ పొజిషన్లో రాజశేఖర్ రెడ్డి గారు ఉంటే ఇలాగే ప్రవర్తిస్తారా? 11 మంది కాదు, మీరొక్కరే ఉన్నా కూడా అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో కూర్చోవాలి. ఇప్పుడు మీరు బాగా గమనిస్తే, ఇప్పుడు ఈ వ్యూయర్స్ గమనించండి, పవన్ కళ్యాణ్ మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, లోకేష్ బాబు గారు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా అసెంబ్లీలో ఒకటే ఒక పాయింట్. మీలాగా బూతులు తిట్టే వాళ్ళం మేం కాదు, మీలాగా వ్యక్తిత్వ హననం చేసే వాళ్ళం మేం కాదు, మీలాగా దుర్భాషలు ఆడేవాళ్ళు మేం కాదు.
ఎంతసేపు బూతులు తిడతారు, బూతులు తిడతారు, బూతులు తిడతారు. ఈ ఒక్క పాయింట్ని అడ్డం పెట్టుకొని మొత్తం ప్రభుత్వాన్ని పడగొట్టగలిగినారు వీళ్ళు. అంటే అసెంబ్లీలో జరిగిన విషయాలను ప్రజలు చూశారు. ప్రజలు చూసినప్పుడు వీళ్ళు అవును వీళ్ళు మమ్మల్ని తిట్టారు అని చెప్పారు, ప్రజలు నమ్మారు, పవర్ నుంచి తీసేశారు. ఈ చిన్న లాజిక్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మిస్ అవుతున్నారు? ఇప్పుడు నిజంగా వైసీపీ హయాంలో అసెంబ్లీలో ఎవరి మీద ఎటువంటి దుర్భాషలు ఆడేవాళ్ళు కాదు. It was a political bowling వేసేవాళ్ళు. అయినా కూడా దాన్ని దుర్భాషగా నీట్గా ప్రొజెక్ట్ చేసుకోగలిగింది వాళ్ళ మీడియా. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదో హోటల్ యజమానిలాగా అసెంబ్లీ సెషన్ స్టార్ట్ కాకముందే వచ్చి లాస్ట్ వరకు కూర్చునేవాళ్ళు. మీకు అర్థం కావట్లేదా? అతని రాజకీయం మీకు అర్థం కాలేదా? చంద్రబాబు నాయుడు గారు అసలు అన్ని గంటలు అలా కూర్చుని ఉండేవాడు అసెంబ్లీలో. మీడియా కనపడేలాగా తన ఎక్స్ప్రెషన్స్ పెట్టేవాడు, తన హావభావాలు పెట్టేవాడు. ఇప్పుడు వీళ్ళు ఎవరైనా జోక్ వేసినా దానికి ఆయన బాధపడుతున్నట్టు యాక్ట్ చేసేవాడు. ఈ రాజకీయం తెలుసుకోకపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు? ఎంతసేపు ఈ పనికి మాలిన ఈ చుట్టుపక్కల మంది మాగదులను నమ్ముకుంటే ఆ రాజకీయం నేర్చుకోకపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు? రాజకీయం అంటే ఏంటి? మనం పర్ఫెక్ట్గా ఉండడం కాదు, పర్ఫెక్ట్గా ఉన్నామన్న విషయం ప్రజలకు తెలియజేయటం. ఆ రాజకీయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు నేర్పించలేకపోవడం అది అత్యంత బాధాకరమైన విషయం. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు మీ పొజిషన్లో ఉంటే ఏ స్థాయిలో ఈ పరిస్థితిని ఎదుర్కొనేవాళ్ళు? ఆయన ఎదుర్కొని అవమానాల, ఆయన ఎదుర్కొని సమస్యల, ఆయన ఎదుర్కొని కష్టాల మీరు ఎదుర్కొంటున్నవి? పోనీ మీ జీవితాన్నే మీరు ఎగ్జాంపుల్గా తీసుకోండి. 16 నెలలు జైల్లో పెట్టి మిమ్మల్ని నొక్కి తొక్కి పారేసినప్పుడు పార్టీ అంతకథ ఎలా నిలబడింది? షర్మిల వల్ల నిలబడిందా? రోజా గారి వల్ల నిలబడిందా? లేదు, కేవలం మీ చరిష్మా వల్ల నిలబడింది. మరి ఇవాళ 11 మందితో మీరు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళలేరు? పంచపాండవులు 5 మందే, కౌరవులు 100 మంది. పంచపాండవులు ఆ రోజు మేము ఎలా అబ్బాయి కౌరవులు ఎదుర్కోవటము అని అనుకుని ఉంటే ఈరోజు పంచపాండవుల గురించి ఈరోజు ప్రపంచం మాట్లాడుకునేదా? మీరు పాండవులని మిమ్మల్ని మీరు నమ్మినప్పుడే కదా మీరు అసెంబ్లీకి వెళ్ళి పాండవుల్లా యుద్ధం చేయగలిగేది. మీరు పెంచి పోషించిన ఒక విష వృక్షము మీ ఎదురుగా కూర్చొని మిమ్మల్ని అవమానిస్తుంది, మిమ్మల్ని ఆక్షేపిస్తుంది అన్న ఒక బాధ మీలో ఉన్నప్పుడు తట్టుకోండి. ఆ బాధ తట్టుకున్నప్పుడు, ఇప్పుడు గరళాన్ని గొంతులో పెట్టుకున్న శివుడు ఇంత విషాన్ని గొంతులో పెట్టుకున్నప్పుడు ప్రపంచాన్నంతా కాపాడుతున్నాడు ఆయన. మరి ఆయన ఎంత బాధపడుతుండాలి? అవమాన భారాల్ని, కష్టాల్ని, నష్టాల్ని, దారుణాది దారుణాది మాటల్ని ఎదుర్కొన్న రోజే మీ మీద జనాలకు ఒక సింపతి ఏర్పడుతుంది, మీ మీద జనాలకు ఒక ఇది ఏర్పడుతుంది. ఇప్పటికి కూడా మనకేం నష్టం కాలేదు, ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఆ 4 ఏళ్లలో ఇంకో దాదాపు 10-12 అసెంబ్లీ సెషన్స్ జరుగుతాయి. అప్పుడైనా మీరు ఈ నిర్ణయాన్ని మరీ మరీ చెక్ చేసుకోండి. ప్రతిపక్ష హోదా వాళ్ళు ఇస్తే ఏంటి, ఇవ్వకుంటే ఏంటి? ప్రతిపక్ష హోదా రూపంలో మీరు అసెంబ్లీలో కింద కూర్చొని మాట్లాడండి, బెంచ్ ఎక్కి మాట్లాడండి, ప్రశ్నించండి. ప్రశ్నించేవాడు ఎప్పుడు ప్రజలకు వినపడతాడు.
ప్రశ్నించడం రాని వాడు కూడా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అనుకుంటూ ఎలా అందలం ఎక్కాడో, ప్రశ్నించడం వచ్చిన వాడు అందలం ఎక్కలేకపోతే ఎలా? అందలం ఎక్కడానికి ప్రతి మనిషికి ఒక వ్యూహం ఉండాలి. పోకపోవడం వ్యూహం కాదు, పోవాలి. మీ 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 గురించి మేము మీ చెప్పులు వేసుకుంటే మీ బరువు తెలుస్తుంది. ఒకడు కంటిన్యూస్గా మీ మీద దాడి చేయడానికి రెడీగా ఉన్నప్పుడు వాడు ఎటువంటి దాడి చేస్తాడు, ఎటువంటి మాటలు వినాలో అనే ఆ భయంతోనో బాధతోనో మీరు పోలేకపోవచ్చు. కానీ అది కూడా తీసుకోగలిగిన రోజే మీ పట్ల జనాలకు ఒక నిబద్ధత, ఒక కమిట్మెంట్ ఏర్పడుతుంది. ఇవాళ మిమ్మల్ని మీరు ఇచ్చే నవరత్నాలను చూసి మీకు ఓట్లు వేశారేమో, మిమ్మల్ని సీఎం చేశారనుకుంటున్నారు. కాదు, మీరు రాజశేఖర రెడ్డి లాగా రాష్ట్ర ప్రజలకు ఆ హెల్పింగ్ హ్యాండ్ అందిస్తారని మీకు ఓట్లు వేశారు. కానీ ఆ హెల్పింగ్ హ్యాండ్ మీరు అందించారన్న విషయం కూడా చెప్పుకోలేకపోతే ఎలా? మీరు అసెంబ్లీకి రండి, ఎటువంటి వాళ్ళు ఏం మాట్లాడినా కూడా భరించండి. ఆ భరించిన బాధలో నుంచే విజయం పుడుతుంది. నిన్న రాజకీయాల పట్ల ఏమాత్రం గ్రిప్ లేని పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘమైన స్పీచ్ ఇస్తుంటే నాకు నవ్వు వచ్చింది. ఆయన ముసిముసి నవ్వులు నవ్వటము, డిప్యూటీ స్పీకరు మీరు మీకోసం స్క్రీన్ల మీద అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పటము, ఇదంతా ఒక కుక్డప్ సినిమాటిక్ బిల్డప్ అండి. ఇదంతా కుక్డప్ సినిమాటిక్ బిల్డప్. కాబట్టి నిజానికి పవన్ కళ్యాణ్ గారు ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూనే అటు చంద్రబాబు నాయుడు గారి గుండెలకు చెమటలు పట్టిస్తున్నాడు. దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. నిన్న అసెంబ్లీలో కానీ మనం లెజిస్లేటివ్ కౌన్సిల్లో కానీ లోకేష్ గారు గట్టి గట్టిగా అరవడం, వీటన్నిటికి కూడా కారణాలు మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. బట్ ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు మీరు తీసుకుంటున్న నిర్ణయాలు ఎవరు మిమ్మల్ని గైడ్ చేస్తున్నారో మాకు తెలియదు. But definitely you should rethink about your decision making things, because మీరేదో నార్మల్ చిన్న చితక మనిషి కాదు. రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా 5 ఏళ్ళు ప్యూర్గా సంక్షేమాన్నే బేస్డ్గా పరిపాలించిన ముఖ్యమంత్రిగా, నచ్చిన వ్యక్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్న అభ్యర్థుల్లో మేమందరము ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు మీ యొక్క వ్యూహాల్ని రీథింక్ చేయండి. ప్రజల్లోకి రావడం అంటే, ప్రతిపక్షంలో ప్రవర్తించడం అంటే ఎదుటివాడు వేస్తున్న రాయిని తట్టుకొని నిలబడగలగడం. అది మీకు నేను చెప్పేంత మనిషిని కాదు, కానీ మీరు ఆ పని చేయాల్సిన బాధ్యత మీపై ఉంది.